నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక పెద్ద గుడ్ న్యూస్ గురించి అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయకుండా వీడియో చూసి చాలామంది వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి ఇష్యూ ఉన్నా, క్వరీ ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. పూర్తిగా పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. మీకు ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నాకు సంబంధించిన నా వాట్సాప్ నెంబర్, ఓకేనా, నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు వాట్సాప్ ద్వారా మాత్రమే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈరోజు ఈపీఎఫ్ ఖాతాదారులకు వచ్చిన ఒక పెద్ద గుడ్ న్యూస్ ఏంట్రా అంటే, సో ఇప్పుడు చాలామంది ఏంటంటే యూఎన్ యాక్టివ్ కాని పరిస్థితులు కొన్ని ఉన్నాయి, ఓకేనా. సో యూఎన్ యాక్టివ్ కాకపోతే కనుక మనము మన సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎడిట్ చేసుకుంటానికి అవకాశం అయితే లేదు, ఓకేనా. సో యూఎన్ ఎందుకు యాక్టివ్ అవ్వదు? మన ఆధార్లో కానివ్వండి, అంటే ఆధార్ అలాగే పిఎఫ్ డేటాబేస్ మిస్ మ్యాచ్ అయితే, date of birth, gender, name ఇట్లాంటివి మిస్ మ్యాచ్ అయితే యూఎన్ యాక్టివ్ చేయలేము. సో యాక్టివ్ చేయాలంటే ఏం చేయాలి? మనము ఎంప్లాయీని అయితే కాంటాక్ట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే జాయింట్ డిక్లరేషన్ పెట్టి మనం ఆ డీటెయిల్స్ అనేవి మార్చుకోవాలి కాబట్టి కదా. సో అట్లాగే కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ కానీ లేకపోతే ఏదైనా నేమ్ కానివ్వండి, కొన్ని కరెక్షన్స్ ఉంటాయి. సో అట్లాంటి సందర్భంలో కూడా ఓపెన్ కాదు, ఓకేనా. సో లాగిన్ అవ్వలేని పరిస్థితి, అట్లాగే పాస్వర్డ్ చేంజ్ చేస్తున్న టైంలో కూడా సో కొన్ని పరిస్థితులు అంటే యూఎన్ యాక్టివ్ అయ్యి కూడా సో మిస్ మ్యాచ్ ఉంటే డేటా అనేది ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా మనము ముందుకెళ్ళినా కానీ అక్కడ డేటా మిస్ మ్యాచ్ అవడం వల్ల సో మనం అక్కడ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోలేము, ఓకేనా. ఇట్లా లాగిన్ అవ్వలేము. సో లాగిన్ అవ్వలేని పరిస్థితిలో ఇప్పుడు చాలామంది అయితే సఫర్ అవుతున్నారు. జాయింట్ డిక్లరేషన్ సబ్మిట్ చేయాలంటే సో ఆన్లైన్లో కుదరదు, లాగిన్ అవ్వలేము. అట్లా అని చెప్పేసి ఎంప్లాయీ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో జాయింట్ డిక్లరేషన్ ఇస్తారు. సో దాన్ని పిఎఫ్ ఆఫీస్కి తీసుకెళ్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే పేపర్ వర్క్ తీశారు కాబట్టి. ఇప్పుడు చాలా తలనొప్పి అయిపోయింది దీని నుంచి మెంబర్స్కి, ఓకేనా. అయితే ఈపీఎఫ్ అనేది ఇంతకుముందు మనం చెప్పామండి, చెప్పుకున్నాం డాష్బోర్డ్లో, అంటే ఎంప్లాయీ డాష్బోర్డ్లో మనకి కొత్త ఆప్షన్ తీసుకొస్తారు అని చెప్పేసి, ఓకే. అయితే మీరు ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు, నేను చూపిస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఎంప్లాయర్ డాష్బోర్డ్లో సో మెంబర్ దగ్గర క్లిక్ చేసినప్పుడు వాళ్ళకి డ్రాప్ డౌన్ మెనూలో కింద మీరు చెక్ చేసుకోవచ్చండి, జాయింట్ డిక్లరేషన్ ఫైలింగ్, ఓకేనా. సో ఇది కొత్తగా ఈ ఆప్షన్ అయితే రావడం జరిగిందనమాట. సో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరికైనా, సో ఎవరైనా ఆ యూఎన్ నెంబర్ యాక్టివ్ కాకపోయినా, యాక్టివ్ అయ్యి కూడా వాళ్ళ డీటెయిల్స్లో మిస్ మ్యాచ్ ఉంటే, ఆధారు అలాగే పిఎఫ్ డేటాబేస్ మిస్ మ్యాచ్ ఉంటే అట్లాంటి వాళ్ళు ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళండి, మీకు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అనేవి తీసుకెళ్ళండి. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏంటని చెప్పేసి ప్రీవియస్లో మీకు చెప్పాను. డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే నేమ్ మార్చుకోవాలంటే మనకి ఏ డాక్యుమెంట్స్, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కావాలి, జెండర్గా మార్చుకోవాలంటే ఏ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కావాలి, అట్లాగే డేట్ ఆఫ్ ఎగ్జిట్ కానివ్వండి, డేట్ ఆఫ్ లివింగ్ కానీ, ఎవ్రీథింగ్. సో ప్రతి ఒక్కటి మీరు మార్చుకుంటే కొన్ని సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఆ డాక్యుమెంట్స్ మీరు ఎంప్లాయీ దగ్గర తీసుకెళ్తే వాళ్ళే అక్కడి నుంచి సబ్మిట్ చేసి పిఎఫ్ ఆఫీస్కి రిక్వెస్ట్ రేజ్ చేస్తారనమాట. ఓకేనా? సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి రేజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, సో ఇది నిజంగా ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి. ఇప్పుడు దాకా ఈపీఎఫ్ ఆఫీసుల చుట్టూ చుట్టూ తిరిగి అలసిపోయిన వాళ్ళకి ఇది ఒక మంచి ఉపశమనం అయితే అవుతుందన్నమాట. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ వాళ్ళకి. ఓకేనా? సో మీకు కనుక యూఏఎన్ యాక్టివ్ కాకపోతే కనుక వెంటనే మీరు మీ ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళండి. ఓకేనా? మీ హెచ్ఆర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళు వాళ్ళ డాష్ బోర్డ్ నుంచి ఈ జాయింట్ డిక్లరేషన్ ఫైలింగ్ ఆప్షన్ నుంచి మీ సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి, సో అది ఏ విధంగా ఉంటుందంటే, సో వీళ్ళు ఈ ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే కనుక మీరు ఇక్కడ చూడొచ్చు, నెక్స్ట్ ఈ ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళని ఏంటంటే యూఏ నెంబర్ లేదా మెంబర్ ఐడి, సో ఈ రెండింటిలో ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఓకేనా? సో మీ సంబంధించిన యూఏ నెంబర్ కానివ్వండి, member ID, particular member ID enter చేస్తే, ఎందుకంటే వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ మీరు వర్క్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా అంచగా కనిపిస్తాయి. ఓకే, సో సెర్చ్ అని చెప్పేసి క్లిక్ చేసి ఆ డీటెయిల్స్ అన్నీ చూసి అక్కడి నుంచి వాళ్ళు ఇంతకుముందు మనం జాయింట్ డిక్లరేషన్ ఎలా సబ్మిట్ చేస్తాం మెంబర్ పోర్టల్లో, అంటే మన పోర్టల్లో ఎట్లయితే మనం సబ్మిట్ చేస్తామో సేమ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఓకేనా? అక్కడ ప్రతి ఒక్కటి ఉంటుంది, బేసిక్ డీటెయిల్సే కానివ్వండి లేకపోతే సర్వీస్ డీటెయిల్స్ కానీ అన్నీ ఉంటాయి. సో వాళ్ళు ఎడిట్ చేసి అక్కడ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేసి మనం ఎట్లాగైతే అప్లోడ్ చేస్తామో అట్లాగే అప్లోడ్ చేసి ఈపీఎఫ్ ఆఫీస్కి త్రూ చేస్తారనమాట. ఓకే, సో దాని ద్వారా ఈజీగా అయిపోతుంది. ఓకేనా? సో చూశారు కదా. సో దీని మీద మీ కామెంట్ ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా ఈపీఎఫ్ ఖాతాదారులకి ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు దీని మీద. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా సర్వీస్ కావాలంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, పెయిడ్ సర్వీస్ ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ ఆఫ్ చేయండి. Thank you for watching and Jai Hind.